ప్రేమోన్మాది చేతిలో హతురాలైన స్నేహలతకి న్యాయం జరగాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాస్తారోకో చేయడం జరుగుతూ ఉంది.
నా భారత్ భారత్ Down logo down.
స్నేహలతకు న్యాయం చేయడం కోసం మహిళా కమిషన్ చైర్మన్ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వచ్చారని మేము అనుకున్నాం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా వాసిరెడ్డి పద్మ గారు వచ్చారని చెప్పేసి ఆమె మాటల ద్వారా అర్థమవుతోంది. వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ చైర్మన్ గా ఎవరైతే బాధిత కుటుంబం స్నేహలత గారి కుటుంబం ఉందో ఆ కుటుంబానికి భరోసా కల్పించేందుకు ప్రభుత్వం తరఫున న్యాయం చేయడం కోసం మహిళా కమిషన్ చైర్మన్ గా వచ్చిందనుకున్నాం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా వచ్చి గత ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం కోసం అధికార ప్రతినిధిగా వచ్చిందని చెప్పేసి ఆమె పర్యటన ద్వారా అర్థమవుతోంది. అమ్మ, మీరు ఒక తల్లి, ఒక మహిళగా, మహిళా కమిషన్ చైర్మన్ గా స్పందించాల్సినటువంటి మీరు నీచ రాజకీయాలు చేయడం కోసం అంత దూరం నుంచి ఎవరిని కాపాడడం కోసం, ఎవరిని వెనకేసుకురావడం కోసం, ఎవరి ఆదేశాల మేరకు మీరు వచ్చారు ఇక్కడికి? ఒక పంతొమ్మిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఒక అమ్మాయి నిర్దాక్షిణ్యంగా హత్యకు గురైతే రాజకీయాలు చేయడం కోసం వచ్చారా? ఈ రాష్ట్రంలో మహిళలు తగలబడిపోతా ఉంటే, ఒంగోలులో వికలాంగురాలు వికలాంగుల చైర్లో నిండు ప్రాణం ఉన్నట్లుగానే తగలబడిపోతే అక్కడికి పోని మీరు, పులివెందుల్లో ఒక దళిత మహిళని నిర్దాక్షిణ్యంగా అత్యాచారం చేసి హత్య చేస్తే అక్కడికి పోని మీరు, కళ్యాణ దుర్గంలో ఒక మైనార్టీ మహిళని హత్య చేసి అత్యాచారం చేస్తే స్పందించని మీ కమిషన్ ఈ రోజు ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం కోసం వస్తా ఉన్నారా? ఐదు సంవత్సరాల పాలనలో మహిళల పట్ల జరిగినటువంటి అన్యాయాల మీద ఈ పంతొమ్మిది సంవత్సరాల కాలంలో S C, S T, B C, Muslim minority మహిళల పట్ల జరిగిన అత్యాచారాలు, హత్యల పట్ల చర్చకొచ్చే దమ్ము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. అణగారిన వర్గాలు S C, S T, B C, Muslim minority మహిళలకు అన్యాయం జరిగితే ఒక న్యాయం, సంపన్న వర్గాల మహిళలకు జరిగితే ఒక న్యాయమా? స్నేహలత కుటుంబానికి తక్షణ సహాయం కింద యాభై లక్షలు ప్రకటించాలి, వారిని కఠినంగా శిక్షించాలి. శిక్షించేంత వరకు మేము పోరాడుతాం. ఒక దిక్కులేని చట్టాన్ని, మహిళల మాన ప్రాణాల్ని కాపాడలేనటువంటి దిశ చట్టాన్ని తెచ్చి, బతికున్నప్పుడు కాపాడలేని చట్టాలు మరణించిన తర్వాత ఎవరి కోసం ఈ చట్టాలు? కాగితాల వరకే పరిమితం. తల తలతిక్క చట్టాలు తెచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మహిళల మాన ప్రాణాలకు ఇబ్బంది జరిగితే గన్ కంటే ముందు జగన్ వస్తాడని గాలి మాటలు కట్టిపెట్టి ఈ రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతోంది, మరణ మృదంగం జరుగుతోంది, మహిళ మాన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే స్నేహలతని హత్య చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇంకొకరు మహిళల జోలికి పోవాలంటే ఆలోచించే విధంగా, భయపడే విధంగా చట్టాలను అమలు చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా వారిని శిక్షించేంత వరకు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.